అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అని అయితే చెప్పనండి, ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇవి మనకి 4 మీటర్ వస్తుందండి. 4 మీటర్ కాస్త ఎక్కువే ఉంటుంది, 4.5 వస్తుంది. కానీ నేను 4 అనే చెప్పి సేల్ చేస్తున్నాను. అండ్ యాక్చువల్లీ ఇవి మనం 250 రూపీస్ సేల్ చేసామండి. 250 are 300 forget అనమాట. బట్ మేము 250 సేల్ చేస్తున్నాము. బట్ ఇవాళ నేను ఇస్తున్నాను సేల్ ప్రైస్ అండి. జస్ట్ క్లియరెన్స్ ఇవ్వడానికి మాత్రమే. ప్యూర్ డిజిటల్ శారీస్ ఇవన్నీ కూడా. కానీ మనకి ఓన్లీ ఫ్రాక్స్కి మాత్రమే యూజ్ అవుతాయి. ఫ్రాక్స్ అండ్ డ్రెస్సెస్ కోసం మాత్రమే యూజ్ అవుతాయండి. మొత్తం మనకి ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. అన్నీ కూడా మీకు డిఫరెంట్ వస్తాయి. ఇది మనకి అన్నీ మనకి సిల్క్ ఫ్యాబ్రిక్స్ మిక్స్డ్లో వస్తాయండి. లెనిన్స్, తసర్స్ ఇలా మనకి మిక్స్లో వస్తాయి. సాఫ్ట్గా ఉంటాయి. మనకి శారీస్లో హై కాస్ట్ ఉండేవి 4 మీటర్లో మనకి ఇవాళ నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి ఓన్లీ 150 రూపీస్ అండి. Sale price 150 rupees. But minimum 2 pieces తీసుకోవాలండి. మీ కార్ట్లో 2 పీసెస్ అయితే యాడ్ అయ్యి ఉండాలి. 2 శారీస్ తీసుకుంటే, I mean 2 fabric saris అని అన్ను, పొరపాటున శారీ అంటే శారీ అని తీసేసుకుంటారనమాట. 2 ఫ్యాబ్రిక్స్ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది జరుగుతుందండి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. ఇవి మీకు రెండు శారీస్ వరకు 60 రూపీసేనండి షిప్పింగ్ వచ్చేసి మనకి. సో మీరు 2 యాడ్ చేసుకున్నా ఓకే, 2 తీసుకున్నా మీకు 60 రూపీస్లోనే ఇస్తున్నాను. మినిమం 2 తీసుకోవాలి. 2 తీసుకుంటే మీకు 60 షిప్పింగ్లో వస్తుంది అనమాట. 3 తీసుకుంటే మీకు 90 షిప్పింగ్, 4 తీసుకుంటే మీకు 100 రూపీస్ షిప్పింగ్లో వస్తుంది. సో 150 రూపీస్ అనమాట. 4 మీటర్ ఫ్యాబ్రిక్ అండి. And this is our WhatsApp number 6303353481 అండి. సో ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేస్తే మీకు ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది. సో ఇందులో మేబీ పళ్ళులు కూడా ఉండొచ్చండి. అందుకని యాక్చువల్లీ ఇవి 4.5 మీటర్లు, కానీ వీటిలలో పళ్ళులు ఉంటాయండి. ఈ విధంగా ఆ హాఫ్ మీటర్ అనేది మేము తీసేస్తున్నాము, అందుకనే 4 మీటర్లు అని చెప్తున్నాను. సో ఇది మీకు వేస్టేజ్ ఒకవేళ అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదు హ్యాండ్స్ పర్పస్ ఇదన్నది మీకు హ్యాండ్గా యూజ్ చేయాలన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. 4 మీటర్లకి పైగానే ఉంది, కానీ మేము 4 అనే చెప్పి సేల్ చేస్తున్నాము, తర్వాత ఇష్యూస్ రాకుండా ఉండడానికి. ఈ విధంగా బోర్డర్ వస్తుందండి. Sari all over digital print, చాలా బాగుంటాయండి. లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ సూపర్గా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఓన్లీ అంటే ఓన్లీ 150 రూపీస్ అండి. 150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బార్డర్ అయితే మాత్రం ఈ విధంగా వస్తుంది.
బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా లెనిన్ టైప్ ఆఫ్ బార్డర్ అనేది వస్తుంది అన్నమాట. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి. తస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట, తస్సర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ చూపించే ఫ్యాబ్రిక్ this one అండి. ఓకే, ఓన్లీ రూపీస్ 150 అండి, 150 రూపాయలు. Just want to clear this stock. ఈ స్టాక్ని క్లియర్ చేయడానికి మాత్రమే ఇస్తున్నామండి. వీటిలో మనం 5 మీటర్ శారీస్ కూడా సేల్ చేస్తున్నాము. సో అవైతే మనకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనకి ఓన్లీ ఇవి 4 మీటర్ మాత్రమే వస్తాయి. యాక్చువల్లీ 4.5 అండి. మీరు చూసినట్లయితే మీకు నేను చూపిస్తున్నాను చూడండి. సో 1 2 3 4, ఇది హాఫ్ మీటర్. టోటల్గా మనకి 4.5 వస్తుంది. కానీ ఎక్కడైనా ఒక్కొక్కసారికి పళ్ళుస్ వస్తాయి. ఆ పళ్ళుని తీసేసి మేము 4 మీటర్ అనే చెప్తున్నాము. సో చాలా ఉంటాయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. So this one,
పెద్దదానిలా ఉన్నట్టు.
next one అండి, ఈ విధంగా వస్తుంది. మల్టీ కలర్ ప్యాటర్న్లో బార్డర్ వచ్చేసి like this it will get. So అన్నీ కూడా మీకు ప్యాటర్న్స్ అనేవి ఈ విధంగా చూపిస్తూ ఉన్నాము. మీకు ఏది కావాలి అంటే అది బుక్ చేసేసుకోండి. ఓన్లీ రూపీస్ 150, మినిమం 2 పీసెస్ అయితే తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఇదైతే క్రేప్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. క్రేప్లో డిజిటల్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది అనమాట. ఓన్లీ రూపీస్ 150 రూపీస్ అండి, 150 రూపాయలు మాత్రమే. ఇంత మంచి ప్రైస్లో అయితే మీకు 100% రావు. బయట మీరు ఫ్యాబ్రిక్స్ రూపంలో తీసుకోవాలి అని అనుకున్నా కూడా కాస్త ఎక్కువనే ఉంటాయండి. మీరు కంపేర్ చేసుకొని తీసేసుకోవచ్చు. అండ్ this one, so ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. సో ఈ విధంగా వస్తుందండి మనకి. బార్డర్ పార్ట్లో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి this one చాలా బాగుంది. ఇది మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చిందండి. సో మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చింది. ఈ విధంగా వస్తుంది అనమాట మనకి, లైక్ this. చాలా బ్యూటిఫుల్ ఉందండి. మంచి తసర్ ఫ్యాబ్రిక్. మీకు కిందకు వచ్చేసి పింక్ కలర్, పైనకు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ఆప్షన్లో వస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది బెస్ట్ ప్రైసెస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇదైతే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే వచ్చేస్తుంది. సారీ, శారీ అని చెప్పను, ఫ్యాబ్రిక్ అండి. ఓ ఫ్యాబ్రిక్ ఓన్లీ ఫర్ డ్రెస్సెస్, డ్రెస్సెస్కి మాత్రమే, ఫ్రాక్స్కి కానీ డ్రెస్సెస్కి కానీ దేనికైనా కూడా మీకు యూజ్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఒకేలాగా ఉందండి. మొత్తం ప్యూర్ డిజిటల్ అండి. ప్యూర్ డిజిటల్లో వస్తుంది మనకి ఇవన్నీ కూడా. మంచి డిజిటల్ ఫ్యాబ్రిక్స్. 4 మీటర్ అయితే పక్కా వస్తుందండి. 4 మీటర్లు వస్తుంది. హ్యాపీగా మీకు 4 పైగా వస్తే హ్యాపీగా మీరు ఫీల్ అవ్వచ్చు. పైగానే వస్తాయి, బట్ మేమైతే 4 మీటర్ అనే చెప్తున్నాము. సో ఇదైతే మనకి చాలా మంచి సిల్కీగా ఉందండి. సో దీనికి వచ్చిన బార్డర్ అయితే ఇలా వస్తుందన్నమాట.
Okay, like this it will get it అండి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి మేము 5 మీటర్స్ చూపించినప్పుడు కూడా చాలామంది అడిగారండి. సో ఇది వచ్చేసి మనకి 4 మీటర్లో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలా మనకి multi colour option, I mean flower pattern వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా సాటిన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ వన్ ఇది కూడా డ్రెస్సెస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. ఇలా బ్లాక్ బార్డర్ అయితే వచ్చింది. మనకి బార్డర్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ అండి. సో గ్రీన్ కలర్ పైన బ్రౌన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మల్టీ కలర్ ఆప్షన్, వైట్ పైన హాఫ్ వైట్ పైన మల్టీ కలర్ అండి. హాఫ్ వైట్ పైన మల్టీ కలర్ అయితే వచ్చేసింది. సో దీనికి వచ్చేసి బార్డర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. If in case video length అయితే మరొక వీడియో ట్రై చేస్తాము, లేదు అని అంటే ఇదే వీడియోలో మొత్తం చూపించడానికైతే ట్రై చేస్తానండి. చాలా బాగుంటాయి. ఇదైతే లెనిన్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ పైన అయితే వస్తుంది. Linen type of fabric. So next one వచ్చేసి మంచి గ్రీన్ కలర్, చాలా బాగుందండి. లెనిన్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ పైన వచ్చిందనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సో సేల్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ మాత్రమే, 100 రూపీస్ లెస్లో ఇస్తున్నానండి. అసలు ఎటువంటి ప్రాఫిట్ లేదు. అండ్ ఆల్సో మేము 50 రూపీస్ లాస్కే, నాకు 200 రూపీస్ పడింది, నేను 250 సేల్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను 150 రూపీస్కే ఇస్తున్నానండి. సో చక్కగా మీకు యూజ్ అవుతాయి. చాలా బాగుంది శారీస్ వచ్చేసి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ పైన వస్తుంది. ఎల్లో కలర్ పైన వస్తుందండి. పింక్ కలర్ బార్డర్ 100% సారీగా అయితే అవ్వదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో డ్రెస్సెస్ కోసం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా డ్రెస్సెస్కే బాగుంటాయండి. ఇవి కరెక్ట్గా సరిపోతాయి. మనకి 4 మీటర్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి మీరు చూడొచ్చు, ఇది 4 మీటర్ కంటే ఎక్కువే ఉంటుందండి. కానీ నేను 4 మీటర్ అనే చెప్తున్నాను, తర్వాత మీకు మాకు ఇష్యూస్ ఉండకూడదని. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఒక పికాక్ ప్యాటర్న్లో వచ్చింది. మెహందీ ఎల్లో కలర్లో వచ్చిందనమాట. అండ్ దీనికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో కాంబినేషన్ అనేది వస్తుంది. శారీ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగానే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ 150 రూపీస్. సో సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్ వచ్చేసింది. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. చిన్న బార్డర్ అండి. బార్డర్ వచ్చేసి ఇంత చిన్నగా వచ్చింది. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 6303353481 అండి.
ఓకే. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి బుక్ చేసేసుకోవచ్చండి, మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే ఆ ప్రోడక్ట్ని. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి తస్సర్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది. మీరు చూడొచ్చు, మనం తస్సర్ ఫ్యాబ్రిక్లో ఫుల్ శారీ 650 రూపీస్కి సేల్ చేస్తున్నాం. అలాంటిది మీకు 4 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 150 రూపీస్ అండి. అది కూడా సేల్ ప్రైస్, మీకు ఎక్కడా దొరకదు. Just want to clear the stock అండి. నాకు స్టాక్ అనేది క్లియర్ అవ్వాలి. That's why నేను ఈ ప్రైసెస్ అనేది ఇస్తున్నాను. మినిమం 2 పీసెస్ తీసుకోవాలండి. సింగిల్ పీస్కి అయితే షిప్ చేయలేను. సో మీరు మినిమం 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది 60 రూపీస్లోనే వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కోటా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. అన్ని డిజిటల్సే, అన్ని డిజిటల్సే. ఇది మనకి బ్లూ పైన ఈ విధంగా వస్తుంది. బాతిక్ ప్రింట్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ బాతిక్ ప్రింట్లో అయితే వస్తుందన్నమాట. ఓన్లీ 150 రూపీస్ అండి. 150 రూపాయలు. 150 రూపీస్. 4 మీటర్ అయితే కంపల్సరీ వస్తుంది. చక్కగా తీసుకొని మంచిగా శారీస్ ఈ వీటిని మనం డ్రెస్సెస్గా డిజైన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈవెన్ దో వీటితో మనం ఫ్రాక్స్ కూడా చేయించాము. I mean వీటితో కాదు, 5 మీటర్ శారీస్తో ఫ్రాక్స్ చేయించామండి. మంచిగా సేల్ కూడా బాగా అయ్యాయి. సో అలాంటివి మీకు నేను ఫ్యాబ్రిక్సే ఇచ్చేస్తున్నాను. చక్కగా 150 రూపీస్లో తీసుకొని మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో చెప్పడం మర్చిపోయాను గివ్ అవే కోసం. సో ఎవరైనా గివ్ అవే ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చండి. సో పార్టిసిపేషన్కి ఏమీ లేదు, మీరు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. లైక్, కామెంట్ అండ్ షేర్ చేయాలండి. సో మీ లైక్ అండ్ కామెంట్ అయితే కంపల్సరీనండి. ఓకే. సో మీరు లైక్ చేసి మీ కామెంట్ నెంబర్నైనా లేదంటే ఒక హాయ్ అనైనా కూడా పెట్టొచ్చు కామెంట్ చేశారంటే కనుక. సో మీరు గివ్ అవేలో అనేది పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవ్రీ వీకెండ్ మేము గివ్ అవేస్ అనేది తీస్తాం. ప్రతి అప్లోడెడ్ వీడియోకి కూడా గివ్ అవే ఉంటుందండి. చక్కగా మన ఫాలోవర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే వినియోగించేసుకోండి. Because చాలా మంచి శారీస్ అనేవి గిఫ్ట్స్గా ఇస్తున్నామండి. సో ఇది వచ్చేసి ఇది border part and sari all over కూడా ఎల్లో కలర్ పైన వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్ ఉందండి. మంచి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా వస్తుంది. ఇలాంటి బార్డర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ రూపీస్ 150 రూపీస్. ఓకే. ఇది శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Light green colour, light షేడ్లో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది ఈ విధంగా మనకి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. అస్సలు ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. ఇంకా మోర్ సేల్ వీడియోస్ అనేవి వస్తూ ఉన్నాయి.
చాలా బాగుంటాయండి. సో 5 మీటర్స్లో ఇవి ఎవరైతే మిస్ అయ్యారో చక్కగా బుక్ చేసేసుకోండి. Okay, so this is one more అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్రెడీ ఓపెన్ అయింది కాబట్టి ఓపెన్ చేస్తున్నాను. సో వీటిలలో డ్యామేజెస్ అలా ఏమీ ఉండవండి, చాలా బాగుంటాయి శారీస్. అస్సలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దీనికి మనకి ఇలా డార్క్ గ్రే కలర్లో, ఇది బ్లూ అన్నా అనుకోవచ్చు, గ్రే అయినా అనుకోవచ్చు అండి. బార్డర్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో కలర్. ఈ ఎల్లోస్ కూడా ఏంటి అంటే మరీ ఆడ్గా లేవన్నమాట, మనం వేసుకునే విధంగానే అందరికీ లైక్ అయ్యే కలర్స్ అండి. సో మనకి ఇది వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ this one, ఇదైతే బిగ్ కంచి బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ వస్తుందండి. అండ్ డ్యూయల్ షేడెడ్లో వచ్చింది, లెహెంగాస్కి బాగుంటుంది. ఈ విధంగా అటు సైడ్ వచ్చేసి మనకు ఒక షేడ్ వచ్చింది, ఇటు సైడ్ గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. సో ఇలా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో మీకు మినిమం 2 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. మినిమం 2 తీసుకుంటే మీకు కాస్ట్ అనేది 300 రూపీస్ ప్లస్ 60 రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుంది అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా టూ గుడ్ ఫ్యాబ్రిక్స్ అండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి క్రేప్. ఇది మనకి క్రేప్లో వస్తుంది. క్రేప్లో వచ్చి చిన్న బార్డర్ వచ్చి సూపర్ అంటే సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ అండి. సో ఇది మనకి తసర్లో వస్తుంది, tussar fabric, multi colour option. వీటితో కూడా మన లెహెంగాస్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బార్డర్స్ అయితే చిన్న చిన్న బార్డర్స్ ఈ విధంగా వచ్చాయండి. సో మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చిందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా light weight fabric, soft Kota fabric అనమాట. సో ఈ విధంగా వస్తుంది మనకి చిన్న బార్డర్తో, ఈ విధంగా చిన్న బార్డర్తో చాలా చక్కగా brown colour, peach colour, biscuit colour, light yellow shade అన్నీ మిక్స్లో వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి this one అండి. ఇది కూడా మనకి కోటా ఫ్యాబ్రిక్లోనే ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది లైక్ this. And ఇందులో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చిందండి. అంటే 4.5లోనే, I mean 4 మీటర్లోనే. ఇది 4 మీటర్ ప్లస్ ఇది ఎక్స్ట్రా ఉండొచ్చు నాకు తెలిసి. ఇది మీరు బాడీ పార్ట్గా యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. అన్నింటికి రాలేదు, దీనికైతే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రేప్లోనే ఎంత బాగుందో, లైట్ పర్పుల్ షేడ్లో అయితే వచ్చిందండి. లైట్ పర్పుల్ షేడ్లో వచ్చింది, చాలా సూపర్గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది అనమాట మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి. బార్డర్ is like this అండి, చిన్న బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అండి. Next one this beautiful green colour. ఆ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. దుర్గా, ఇది 5 మీటరా?
లేదులే. కాదు. సో 4 మీటర్ అండి, 4 మీటర్ వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి వచ్చేసి మనకి పింక్ బార్డర్. ఈ విధంగా మనకి పింక్ బార్డర్. బార్డర్ కూడానండి చాలా బాగుందన్నమాట, చాలా సూపర్గా ఉంది. కాస్ట్ కూడా హైలైటెడ్ కాస్ట్. అసలు ఈ ప్రైసెస్కి ఇవైతే రావు. అండ్ ఇంకెక్కడా కూడా మీకు వెతికినా దొరకని ఫ్యాబ్రిక్స్ అండి. You can check anywhere అన్నమాట, ఎక్కడైనా చూసుకోవచ్చు. సో ఇదైతే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అండ్ చాలా మంది ఈవెన్ ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా చాలా చక్కగా తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అండి ఇవి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే మంచి మంచి ఫ్యాబ్రిక్స్ని మీరు మిస్ చేసుకున్నట్టే. ఇదైతే మనకి కోటా ఫ్యాబ్రిక్ అన్నమాట. కోటా ఫ్యాబ్రిక్ 150 రూపీస్ మాత్రమే. 150 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి? మీరు బయట ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలనుకున్న 4 మీటర్లు, ఇవి మినిమం 4.5 ఉందనుకోండి. 4 మీటర్లు 150 రూపీస్ అంటే మీకు ఒక్కొక్క మీటర్, ఓకే, మీటర్ మీకు ఓన్లీ 35 రూపీస్ మాత్రమే పడినట్టండి. ఎంత బాగుందో చూడండి. మీటర్ 35 రూపీస్ అంటే ఎంత తక్కువ కాస్ట్. ఇప్పుడు మనకు ఒక నార్మల్ బ్లౌజ్ పీసే రావట్లేదు మీటర్ 35కి. అలాంటిది మీకు 4 మీటర్ ఫ్యాబ్రిక్ 150 రూపీస్లోనే ఇస్తున్నాము. So this one pink orange colour border అండి. దీనికి మనకి బ్లూ కలర్ శారీ వస్తుంది. 150 rupees. This is very best price, sale price. ఇదైతే మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఈ విధంగా మనకి వస్తుందన్నమాట శారీ వచ్చేసి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి శారీ కాదండి, because కొంతమంది స్కిప్ చేసి చూస్తారు, శారీ అని బుక్ చేసుకుంటారు. అండ్ ఇదైతే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. సో దీన్ని ఒకటే పీస్ ఉంది, చాలా మంది అడుగుతారు, I know that, but ఒక్కరికి మాత్రమే ఇవ్వగలుగుతానన్నమాట. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తాయన్నమాట. అండ్ ఇది కూడా తస్సర్ ఫ్యాబ్రిక్లోనే ఓన్లీ 150 రూపీస్ అండి. డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి ఆప్షన్ ఈ వీడియో అనేది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. సో బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఓన్లీ రూపీస్ 150 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. వీడియో లెంత్ అయినా పర్వాలేదు, మీకు కలర్ ఆప్షన్ అనేది ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా ఒకటే వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. 150 రూపీస్ అండి. 100% మీరు సాటిస్ఫై అయ్యే ప్రోడక్ట్ అండి. మీరు ఒక్క లైక్ బటన్ అయితే వేసేసేయండి, చక్కగా మీరు సాటిస్ఫై అవుతారనమాట నేను ఇప్పుడు ఇచ్చే ఈ ఫ్యాబ్రిక్కి. ఓకే, అండ్ ఇదైతే మనకి కోటా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది.
This one ఈ విధంగా బోర్డర్ వస్తుందండి. Only ₹150. Okay. So ఇంత మంచి కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సో చెప్పాను కదా, గివ్ అవే పార్టిసిపేట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా లైక్ చేయాలి, సబ్స్క్రిప్షన్ అయితే కంపల్సరీ ఉండాలండి. మీరు అవైలబిలిటీ కోసం అడుగుతున్న స్క్రీన్ షాట్స్లో సబ్స్క్రైబ్ బటన్ కొట్టలేదు అసలు చాలా వరకు కూడా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాకు గివ్ అవే ఎలా ఇవ్వాలనిపిస్తుందండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లైక్ అండ్ కామెంట్ అయితే కంపల్సరీనండి. మీరు కామెంట్ చేయకపోతే మీకు గివ్ అవే అనేది రాదండి. మీరు కామెంట్ అయితే ఉండాలి. Because మనం వీకెండ్ లైవ్లో కామెంట్స్తోనే తీస్తాం కాబట్టి కామెంట్స్ అయితే అందరూ కూడా చేయండి. ఏదో ఒక కామెంట్, హాయ్ అని అయినా పర్వాలేదు, మీ లైక్ నెంబర్ అయినా పర్వాలేదు, ఏదైనా మీకు కామెంట్ చేయాలి. అండ్ మనం ఈ గివ్ అవేస్ అనేది మనం రెగ్యులర్ కస్టమర్స్కి, I mean regular ఫాలోవర్స్కే ఇస్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలి, మన లైవ్స్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకేనా? అండ్ మన లాస్ట్ శారీ అండి, this one. So ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. So these are the fabrics for today collection. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అండి. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో వచ్చాయి కాబట్టి మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. అండ్ మన ఆర్డర్ నెంబర్ వచ్చేసి 6303353481. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching my videos. Keep shopping. Bye bye.